Welcome to JANABHERI NEWS. Kuppam మండలం ఎన్ కొత్తపల్లి, నూలుకుంట, గరిగిచినేపల్లి మూడు గ్రామాలకు సంబంధించి శ్రీ కదిరి నరసింహస్వామి ఆలయాన్ని దర్శించుకొని ఆడి మాస ఆషాఢ శుద్ధ ఏకాదశి సందర్భంగా ప్రతి ఇంట్లో సుఖ సంతోషాల్ని నింపాలని, అందరికీ ఆయురారోగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకున్న పట్టభద్రులు ఎమ్మెల్సీ కుప్పం నియోజకవర్గ సమన్వయ కమిటీ చైర్మన్ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ పార్టీ బలోపేతానికి అందరూ కలిసికట్టుగా ఉండి ముందడుగు వేద్దామని, కలిసికట్టుగా దేవాలయాలను, గ్రామాలను అభివృద్ధి చేసుకుందామంటూ సూచించారు. ఈ కార్యక్రమంలో కుప్పం నియోజకవర్గ తెలుగుదేశం party incharge P S Muniratnam, Telugu Desam party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నూలుకుంట గ్రామంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్దలు గౌరవనీయులు గారికి, ఇతర వేదిక మీద ఉన్న ఇతర నాయకులకి, ముందున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు. హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో కూడా దేవాలయాల అభివృద్ధి గురించి ఒక ప్రత్యేకంగా పెట్టడం జరిగింది. మనకి మెయిన్ టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో ఒక పది టెంపుల్స్ని యుద్ధ ప్రాతిపదికన వాటిని మనకి డెవలప్ చేసేదానికి దేవాదాయ శాఖ అధికారులు రావటం, విజయవాడ నుంచి వాళ్ళందరూ సర్వే చేసుకుని దానికి కావాల్సిన ఎస్టిమేషన్స్ అన్ని ప్రిపేర్ చేసుకుని వెళ్ళటం జరిగింది. అలాగే దేవాదాయ శాఖ ఆధీనంలో ఉన్న రెండు వందల పదిహేడు గుడులకి ఐదు లక్షల రూపాయలు ఇమీడియట్ గా శాంక్షన్ చేయమని ఆల్రెడీ సీఎం గారు ఆర్డర్స్ పాస్ చేశారు. అది కూడా ప్రాసెస్ లో ఉంది, త్వరలో వస్తాయి. తర్వాత మన కమ్యూనిటీ హాల్ రిక్వెస్ట్లు చాలా ఉన్నాయి మనకి ప్రచారం, మన ఎలక్షన్ ప్రచారంలో కానీ, తర్వాత మన నాయకులు తీసుకొచ్చినాయి కానీ, అవన్నీ కూడా ఒకసారి మళ్ళీ లిస్ట్ అవుట్ చేసుకొని వాటన్నిటి కూడా ఒకేసారి శాంక్షన్ తీసుకొచ్చేదానికి కూడా కార్యక్రమం రూపొందిద్దాం. అట్లాగే ఇందాక చెప్పినట్టు ఇది వాస్తు ప్రాబ్లం ఉంది అని చెప్పనేసి అన్నారు కాబట్టి దానికి సంబంధించి ప్రాసెస్ని ఇనిషియేట్ చేయమని కూడా మేము మీకు చెప్తున్నాం. దానికి అధికారుల సైడ్ నుంచి ఎవరికి ఏం చెప్పాలనేది కూడా మీరు ఒకసారి మా దృష్టికి తీసుకొస్తే దానికి కూడా గైడ్ చేసి ఈ పనిని త్వరగా ప్రారంభించేదానికి కూడా చేస్తామని చెప్తున్నాం. మేము ఒక్కడే చెప్తున్నాం, గ్రామంలో మీరు ఎంత ఐక్యంగా ఉండి పని చేసుకుంటే మీకు మా దగ్గర అంత విలువ అనేది పెరుగుతుంది. ఆ గ్రామానికి అన్ని పనులు చేయడానికి ఫస్ట్ ఫైల్ ఆ గ్రామానికి సంబంధించిన ఫైల్ ఏది వచ్చినా సరే అది పెట్టి పని చేయించేదానికి మేము బాధ్యత తీసుకుంటాం. సార్ కానీ మేము మీలో మీరే గొడవలు పడి మీరే మీరే ఇది చేసుకొని గ్రూపులు అయ్యేటటువంటి పరిస్థితి వస్తే ఖచ్చితంగా ఆ గ్రామం అనేది లాస్ట్ ప్రయారిటీలోకి వెళ్తుంది అనే సంగతి మీరు గుర్తుపెట్టుకోవాలా. ఇది ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం కాబట్టి అందరికీ అన్ని రకాలైన అవకాశాలు వచ్చేదానికి మీకు అవకాశం ఉంది. అవునా కాదా? ఖచ్చితంగా ఈరోజు వర్క్ల విషయం కావచ్చు, ఇంకోటి కావచ్చు, యుద్ధ ప్రాతిపదికన అన్ని పనులు ప్రారంభిస్తున్నారు సార్. డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ అన్ని ఎస్టిమేషన్స్ ప్రిపేర్ అయిపోతా ఉన్నాయి. అధికారులు పరిగెత్తున్నారు, కలెక్టర్ గారు పరిగెత్తిస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ కడాక్ కూడా ప్రాజెక్ట్ డైరెక్టర్ ఆఫీసర్ని, ఒక ఐఏఎస్ ఆఫీసర్ని వేశారు సార్. సారు అంటే ఎంత సీరియస్గా గత ముప్పై సంవత్సరాల్లో ఎంత డెవలప్మెంట్ జరిగిందో దానికి మించిన అభివృద్ధి అనేది ఈ ఐదు సంవత్సరాల్లో మనం చూడబోతున్నాం కుప్పంలో. అంత అద్భుతంగా కార్యక్రమాలు అనేది చంద్రబాబు నాయుడు గారు ప్లాన్ చేస్తున్నారు. దానికి మనం ఆయనకు గౌరవం ఇచ్చి మనం గ్రామాల్లో మన గ్రామం అభివృద్ధి చెందడానికి ఏం చేయాలి, రేపు వెళ్ళి ఓటర్ని ఓటు అడగటానికి కానీ లేకపోతే వాళ్ళ దగ్గర మన గౌరవం పెంచుకోవడానికి కానీ, అంటే మనం పని చేస్తేనే కదా గౌరవం వచ్చేది గ్రామంలో. మనమే డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేసుకొని ఇబ్బంది పడతా ఉండే పరిస్థితి ఉంటే అనవసరంగా మన ఓటర్ల దగ్గర మన గౌరవం తగ్గుద్ది, ఇటు పార్టీ తరఫున కూడా మీ గ్రామానికి గౌరవం తగ్గే ఇది ఉంది. కాబట్టి మేమందరం ఒకే మాట మీద ఉన్నాం సార్, మా గ్రామానికి ఇది కావాలి లేకపోతే ఇది చేయండి అని చెప్పనేసి మీరు ఎవరైతే ఏ గ్రామం వాళ్ళు మాట్లాడతారో ఆ గ్రామానికి ఫస్ట్ ప్రయారిటీగా పని చేస్తాం అనేది మీరు గుర్తుపెట్టుకొని మళ్ళీ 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 చెప్తా ఉన్నాం.
చిన్న చిన్న దేవాలయాలు గ్రామాల్లో కుప్పం ప్రాంతంలో ఈ గ్రామ దేవతలు అంటే గంగమ్మ, మారెమ్మ, సల్లాపురమ్మ ఈ మాదిరితో ప్రతి సంవత్సరం మనం జాతరలు జరుపుకొని బీదా సాదా ఎవరైతే పూర్వకాలం నుంచి కూడా ఈ కాలంలో ఉన్నంత వైభవాలు ఈ కాలంలో ఉన్నటువంటి వినోదం ముందు కాలంలో లేదు. టీవీ లేదు, సెల్ ఫోన్ లేదు. ఆ రోజంతా కూడా నాటకాలు ఆడడము, ఏదో సంవత్సరం ఒక్కరోజు ఒక నాన్ వెజిటేరియన్ అంటే ఈ మాంసం భోజనం అనేది బీద వాళ్ళకు ఉండదు. కాబట్టి ఆ గంగమ్మ జాతర ఆ ఊర్లో జరిగేటప్పుడు వైభవంగా మూడు రోజులు ఐదు రోజులు వాళ్ళు కష్టపడి పనిచేసిన వాళ్ళందరూ వాళ్ళు చంద సంతోషంగా పూజలు జరుపుకునే కార్యక్రమం అనేది ముందు నుంచే వస్తూ ఉంది. అట్లా చిన్న గ్రామాల్లో చిన్న చిన్న దేవాలయాలు గ్రామ దేవతల గుళ్ళు ఉంటాయి. దానికి ఒక ప్యాకేజ్ కింద ఒక పది లక్షల లోపల ఒక గుళ్ళు కట్టించే కార్యక్రమం అనేది చేయాలని చెప్పి ఒకటి ఆలోచన. రెండవది కొంచెం ముఖ్యమైనటువంటి ఇటువంటి దేవస్థానాలు ఉంటాయి. ఇవన్నీ కొంచెం చాలా ప్రచ కొంచెం ఎక్కువగా ప్రశస్తి చెంది కొంచెం గొప్పగా ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి దేవస్థానాలు అది రెండో కేటగిరీ కింద తీసుకోవాలా. ఇంకో కొన్ని చాలా పెద్దవి టూరిజం ఉండేది కానీ చాలా ఆర్కియాలజీకి సంబంధించిన దేవాలయాలు మన మన మల్లప్ప కొండ కానీ, కంగుంది కానీ, బేటరాయ స్వామి కొండ కానీ, అదేవిధంగా మన గుడివంక సంబంధించింది కానీ, రామకుప్పం సంబంధించింది కానీ ఇట్లా అవన్నీ ఉంటాయి. ఈ మూడు కేటగిరీలుగా డివైడ్ చేసి దాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో వెళ్తుంది తప్పకుండా.
ఈ దేవాలయం సంబంధించి ఇది కూడా జమీందారుల చేత నిర్మించబడినటువంటి ఒక ప్రాచీన దేవాలయం. కదిరి నరసింహస్వామి అంటే చాలా శక్తివంతమైనటువంటి దేవుడు. ఇక్కడ వైష్ణవ సాంప్రదాయంలో దేవాలయం నిర్మాణం జరగాల. అదేవిధంగా కొండ దగ్గర ఉన్నటువంటి తిమ్మరాయ స్వామి కూడా అది కూడా వైష్ణవ సంబంధించినటువంటి దేవాలయం. దానికి అన్ని కూడా ఒక సాంప్రదాయం అనేది ఉంటుంది. ఈ ఇక్కడున్నటువంటి దేవాలయం ఇప్పుడు గర్భగుడి అనేది సంబంధించి ముందే మీరు కట్టేశారు, గ్రామస్తులందరూ కూడా కట్టినారు. కానీ ఇప్పుడు కొత్తగా కట్టిన దానికి దానికి మ్యాచ్ కావడం లేదు. వాస్తు ప్రకారం అది కొంచెం ఇక్కడ ఆగ్నేయం పక్క తిరగడం, కొంచెం డౌన్ లో ఉండడం, తర్వాత దీనికి తగినట్టుగా ఆడ దేవాలయం లేదనే భావన మీలో ఉంది. కాబట్టి దాన్ని ఏ విధంగా కరెక్ట్ చేయాలనే దానికి ఆలోచన తప్పకుండా మనం చేస్తాం. అదేవిధంగా దీనికి సంబంధించి ఇంకా కూడా బలిపీఠం కానీ, ధ్వజస్తంభం కానీ, దీపస్తంభం, దీపం కూడా ఎక్కిస్తారు మామూలుగా వైష్ణవ దేవాలయంలో. ముఖ్యంగా రాజగోపురం అనేది చాలా ముఖ్యం. అదే ఎక్కువగా మనకంత అట్రాక్షన్ గా కనబడేది. మళ్ళీ ప్రాకారం అంటే చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, ఇవన్నీ కూడా మెయిన్. ఇంకా కూడా ఏదైనా కిచెన్ లాగా ఏదైనా ప్రసాదం ఇవన్నీ చేసుకోవడానికి సంబంధించింది కానీ చేయాలా. కళ్యాణ మండపం అనేది సపరేట్ గా మనం నిర్మాణం చేసుకోవాలి. దీని కిందకి అది రాదు. మనం వేరే కార్యక్రమంలో పెట్టుకొని కమ్యూనిటీ హాల్ గానో లేకపోతే టీటీడీ వాళ్ళని అడిగి చేయాలి. ఒక దేవాలయం డెవలప్మెంట్ అనేది ఒకే రోజులో పూర్తి కాదు. కానీ మీరు మాస్టర్ ప్లాన్ మొత్తం మనకి ఎంత జాగా ఉంది, దాంట్లో ఏమేమి అవసరాలు మనకు వస్తాయి అనేది మీరు ఒక ప్లాన్ చేసుకుంటే దాని ప్రకారం మనం కడతాం. మామూలుగా ఏం చేస్తారంటే తెలియకుండా మన గ్రామాల్లో వాళ్ళ చేతికి ఏదో డబ్బులు వచ్చినప్పుడు వాళ్ళు ఏదో చీటీలు వేసుకోవడము, లేకపోతే కొంచెం డబ్బులు కూడా పెట్టుకోవడం, లేదా చందాలు వేసుకోవడం, ఏదో ఒక రకంగా ఒకటి కట్టేయడం, అరాకొరగా తెలియ తెలియకుండా ఆ సాంప్రదాయం తెలియకుండా ఏదో ఒకటి కట్టేసేది, మళ్ళీ దాన్ని డెవలప్ చేయాల్సినప్పుడు దీన్ని కొట్టేయాల్సిన పరిస్థితి అట్లా జరుగుతాయి. కాబట్టి నేను జనరల్గా అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏమంటే ఈ దేవాలయాల అభివృద్ధి అనేది చాలా ముఖ్యం. అభివృద్ధి అనేది మనం ఇంత చేసినప్పుడు, మన సమాజం ఎంతో ముందుకు పోయినప్పుడు మనుషుల యొక్క మానవ సంబంధాలు ఒకరితో ఒకరు ఏ విధంగా నడుచుకోవాలా, తల్లిదండ్రులతో పిల్లలు ఏ విధంగా